చీమ మరియు పావురం. ఒక వేసవి రోజున దాహంతో ఉన్న ఒక చీమ నీరు తాగడానికి నదికి వెళ్ళింది. నీటిని తాగడానికి ఒక ఆకు అంచున వంగి ఉండగా అది తన బ్యాలెన్స్ కోల్పోయి నదిలో పడిపోయింది. ప్రవాహం బలంగా ఉంది. అది వేగంగా కొట్టుకుపోయింది. పక్కనే ఉన్న చెట్టు కొమ్మపై ఒక పావురం కూర్చొని ఈ దృశ్యాన్ని చూస్తోంది. మునిగిపోతున్న చీమను చూసి ఆ పావురం వెంటనే చెట్టు నుండి ఒక ఆకును తెంపి నీటిలో పడిపోయిన చీమ దగ్గరకు పడేసింది. చీమ తన శక్తిని అంతా ఉపయోగించి ఆ ఆకు పైకి పాకింది. ఆ ఆకు సురక్షితంగా నది ఒడ్డున తేలి వచ్చే వరకు ఆ చీమ గట్టిగా పట్టుకుంది. అది పొడి నేలపైకి వచ్చిన తర్వాత చీమ పావురం వైపు చూసి ఎంతో కృతజ్ఞతతో నిండిపోయింది. ధన్యవాదాలు ప్రియమైన పావురం, నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు అని అంది సంతోషంగా. కొన్ని రోజుల తర్వాత చీమ ఆహారం కోసం వెతుకుతుండగా అడవిలో ఒక వేటగాడిని చూసింది. ఆ వేటగాడు తనను కాపాడిన అదే పావురంపై వల వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పావురానికి ప్రమాదం గురించి తెలియదు. పావురం చేసిన సహాయాన్ని గుర్తు చేసుకున్న చీమ వెంటనే ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకుంది. అది నిశ్శబ్దంగా వేటగాడి వైపు పాకింది. అతని కాలిని గట్టిగా కరిచింది. అయ్యో అని వేటగాడు అరిచాడు. భయపడి ఆకస్మిక నొప్పి అతన్ని తన వలను వదిలేలా చేసింది. వేటగాడి అరుపు విని అతను వలను వదలడం చూసిన పావురం వెంటనే ఎగిరి సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోయింది. పావురం చీమ దగ్గరకు ఎగిరింది. నువ్వు నన్ను కాపాడావు అని అంది. నీ ఆలోచన మరియు ధైర్యం పట్ల నేను నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పింది పావురం. అప్పటి నుండి చీమ మరియు పావురం మంచి స్నేహితులుగా మారిపోయాయి. మోరల్ ఆఫ్ the story: ఒక మంచి పనికి మరొక మంచి పని లభిస్తుంది. చిన్న సహాయం కూడా గొప్ప బహుమతికి దారితీస్తుంది. మరియు మనకు సహాయం చేసిన వారికి మనం ఎల్లప్పుడూ సహాయం చేయాలి. అనగా do good for others, it's come back unexpected ways. మనం ఇతరులకు మంచిని చేస్తే అది ఏదో ఒక రూపంలో మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. ఈ కథ మీకు నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి మరియు తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ కథని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.